Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో రాగి లడ్డు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి చాలా హెల్తీ కూడా. ఇక్కడ చూడండి, మా హన్వి, తనకు చాలా ఇష్టం అండి స్వీట్ అంటే. ఈ ప్రాసెస్ కోసం ముందుగా కడాయి పెట్టుకొని దాంట్లో బాదం ఇంకా కొన్ని జీడిపప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో చేయాలండి, లేవనంటే మాడిపోతాయి అవన్నీ. సో అవి ఈ రాగి లడ్డు వల్ల యూజెస్ ఏంటంటే, ఇది బ్రెయిన్ బూస్టింగ్ గాను, బోన్ స్ట్రెంథనింగ్ గాను, ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి యూజ్ అవుతుందండి. సో ఈ బాదం అంతా వేగిన తర్వాత అవి పక్కన పెట్టేసుకొని, అదే కడాయిలో నెయ్యి వేసుకొని దాన్ని బాగా స్ప్రెడ్ చేసుకొని, దాంట్లో ఒక కప్ రాగి పిండి యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. ఆ పచ్చిదనం అంతా పోయే వరకు వేయించుకోవాలి. మాటి మాటికి కలుపుతూ ఉండాలి, లేదంటే అది అడుగు పట్టిపోతుందండి. చూసారు కదా, పిండి ఇలా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని అది కూల్ అవ్వనివ్వాలి. అది కూల్ అయ్యేంత వరకు మనం మిగతా ప్రాసెస్ చూసేద్దాం ఈ రాగి లడ్డు కోసం. సో నేను ముందుగానే బెల్లపాకం పట్టేసి కూల్ చేసి పెట్టుకున్నానండి. బాదం కూడా పౌడర్ చేసుకున్నాను, మిక్సీ పట్టుకున్నాను. సో ఈ బాదం పౌడర్ని ఇప్పుడు రాగి పిండిలో వేసి కలుపుకోవాలి. చూపిస్తున్నాను కదండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత బెల్లపాకం పోసి కలుపుకోవాలి. ఇంకా ఇది కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి, లేదంటే పిండి అనేది లూజ్ అయిపోతుంది, మళ్ళీ మనకు లడ్డు చుట్టుకోవడానికి రాదు. సో కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ అట్లా కలుపుకోవాలి. పిండి ఒక 5 మినిట్స్ వరకు అట్లనే కలిపిన తర్వాత మనం ఇదిగో పిండి ఇలా వచ్చిన తర్వాత మనం అప్పుడు లడ్డు చుట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇంకా పిండి మొత్తం లడ్డూలుగా చుట్టుకోవాలి. మనకు నచ్చిన సైజులో చిన్న చిన్నగా లడ్డు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దాని తర్వాత అది ఒక గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. పిల్లలకి డైలీ వన్ ఇస్తే సరిపోతుందని చాలా ఇష్టంగా తింటారు వాళ్ళు. హెల్త్కి కూడా చాలా మంచిది. మా హన్వికి అయితే స్వీట్ అంటే చాలా ఇష్టం, తనకి ఎంత ఇష్టంగా తింటుంది. Thanks for watching.